jabardasth షోలో rashmigowtham భాస్కర్కి వార్నింగ్. jabardasth కామెడీ షో 12 ఏళ్లుగా తెలుగు ప్రేక్షకులని అలరిస్తోంది. వారానికి 2 రోజులుగా వినోదాన్ని పంచుతూ జనాలను నవ్విస్తూనే ఉంది. ఈ షోలో ప్రారంభం నుంచి యాంకర్గా కొనసాగుతున్న rashmigowtham ఇప్పటికీ అదే ఊపుని కొనసాగిస్తోంది. ఇప్పుడు షోలో ఒక ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. jabardasth comedian bulletbhasker, jabardasth Varsha కలిసి పెళ్లి చేసుకున్నారని ప్రకటించారు. తమ పెళ్లికి జడ్జిలుగా ఖుష్బూ, శివాజీ హాజరయ్యారని, కానీ రష్మి రాలేదని వర్ష ప్రశ్నించింది. దీనికి భాస్కర్ హాస్యంగా స్పందిస్తూ, మార్చి 1న మా పెళ్లి జరిగింది. అదే రోజున పెన్షన్ వచ్చే రోజు కాబట్టి రష్మి పెన్షన్ తీసుకునేందుకు వెళ్ళుండొచ్చు అని కామెంట్ చేశాడు. దీంతో రష్మి షాక్ అవుతూ, మీరు పెన్షన్ మిస్ అయ్యారా అని తనదైన శైలిలో రిప్లై ఇచ్చింది. అదే సమయంలో భాస్కర్ రష్మిని రమ్మంటూ సైగలు చేయడంతో రష్మి ఒక్కసారిగా గట్టిగా స్పందించింది. చెప్పు తెగుద్ది అంటూ వార్నింగ్ ఇచ్చింది. అంతేకాదు, నీకు సిగ్గుందా, మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా అంటూ గట్టిగా నిలదీసింది. ఈ పరిస్థితి షోని కాస్త సీరియస్ మూడ్లోకి తీసుకువెళ్ళింది. దీంతో భాస్కర్ వెంటనే మాట మార్చి, అక్కా చెల్లెలున్నారు కానీ వదిన లేదు, అందుకే బాధపడుతున్నాను అంటూ తన వ్యాఖ్యల్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశాడు. ఈ మాటలతో రష్మి నవ్వేసింది. స్టేజ్ మళ్లీ సరదాగా మారిపోయింది. ఈ ఆసక్తికర సన్నివేశం jabardasth latest promoలో హైలైట్గా నిలిచింది. bulletbhasker, varsha కలిసి చేసిన ఈ స్కిట్ ఏప్రిల్ 4th, 5th డేట్స్లో ఈటీవీలో ప్రసారం కానుంది. ఫన్ కోసం చేసిన ఈ స్కిట్ ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో చూడాలి.